నన్ను కాదు, బాల్ని చూడు.
శ్రేయా, బాల్ వెయ్యాలా?
ఏ
ఆ,
వేస్తావా చూస్తావా?
వేస్తా.
వేయి.
ఇలా ఏం నీకు ఇలా వేస్తా. అబ్బా సిక్సర్.
షబాస్ రా దా.
If any woman comes around trying to test me, if any woman comes around trying to test me, dump it up.
Village నుంచి వచ్చాడు వెర్రిపప్పు అనుకుంటున్నారేమో. వాచ్మెన్ జాబ్ కొత్తగా ఉంది కదా అని ట్రై చేశా. లోపల అంతర్వేది టీమ్ బ్యాట్స్మెన్ ఒరిజినల్ గా అలాగే ఉన్నాడు. వాడి గాని బయటికి వచ్చాడా రచ్చ రచ్చ అయిపోద్ది.
దొరికిందిరా నీ కర్ర నా చేతికి.
ఓయ్, ఇదే నా బ్యాట్.
వెళ్ళు వెళ్ళిపో.
ఏయ్, ఇది చూడు.
ఏ చైతి,
ఇగో ఈ పిక్ చూడు.
చనువు ఎక్కువ అవుతున్నట్లేదు, కొడితే మళ్ళీ ఫీల్ అవుతావు.
దా కొట్టు కొట్టు కొట్టు.
వదులు.
కొడతానన్నావుగా, ఇప్పుడు కొట్టు.
వదులు.
దా కొట్టు.
మమ్మీ పిలుస్తుంది.
ఏయ్, టూ మినిట్స్ ఉండొచ్చు కదా.
వద్దులు, వెళ్ళాలి.
ఏ ఏ నేను చూస్తుంది నిజమేనా? ఏ ఇంట్లో పెడిచేవిట్రా దుకాణం?
ఏ కళ్ళు పోతాయి నా కొడక. ఎలే.
ఇప్పుడు అబ్బాయిలంటే ఆమడ దూరంలో ఉండే ఆ అమ్మాయి, అమ్మాయిలంటే అసహించుకునే ఈ అబ్బాయి ఒకటవుతున్నారా?
ఎలే.
ఇప్పుడు అది కాదురా, అప్పుడు లవ్ చేయనని ప్రామిస్ చేసావు కదా ఆ అమ్మాయికి,
ఇప్పుడు ఎవరిలో వచ్చేస్తున్నాడు రా?
మరి సరసాలేంటి?
సరసాలు కాదు, సరదాలు. నాకు పనుంది.
ఏ పిల్లి గుడ్డిదైతే ఎలక రావట్లేదేంటి? మొఖం చూపించిందంట. మా ఎవరు రే ఇలాంటి మేము చాలా చూసాం.
సర్లే, నువ్వు మొహం మీద చేతి.
ఆ తీసాంలే.
Yeah yeah yeah.
బాక్స్ మర్చిపోయావంట కదా, అమ్మ లంచ్ పంపించింది, ఎంజాయ్ చేయి.
ఓకే, నువ్వు వెళ్ళు.
శ్రేయ, లంచ్ బాక్స్ ఇచ్చే కదా, మరేమైనా మరేమైనా ఎవరు
రే ఉల్లుక పట్టే, మీ స్టంప్స్ పెట్టండి, నేను వస్తున్నాను. దా నాన్న, నీతో మాట్లాడాలి.
ఎవరు ఇది?
రారా కూర్చో. ఏం కావాలరా నీకు? ఏమన్నా అంటే ఏంట్రా?
అండి రా అంటున్నారు.
పర్లేదురా, నీ చేతిలో ఏం పెడితే ఏం చేయగలవురా నువ్వు? నర్వ్స్ వీక్నెస్, నరాల బలహీనత.
మేడం బూతు
బూతు కాదురా బాతు. ఢిల్లీ బెల్లి సినిమా చూసావా?
చూడలేదండి, బూతులు ఎక్కువ ఉన్నాయి అన్నారని.
బూతులు వినడానికే భయపడేవాడివి, చేద్దామని ఎలా తయారైపోయావురా సాఫ్ట్వేర్?
అలా కాదండి, శ్రేయ అంటే చాలా ఇష్టం, ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని.
ఏకంగా పెళ్లి చేసేసుకుంటావా?
నాకేం తక్కువ
నీకేం తక్కువ లేదురా, అన్నీ ఎక్కువేరా బాండం. అయినా ఒక విషయం చెప్పనా, మనిషికి ఆశ ఉండడం సహజం, నీలాంటి పందికి కాదురా.
మేడం?
లైట్ తీసుకో సారా.
సిక్స్టీ నైన్ ఎందుకు తెలియద్దు? Seventy, seventy one, seventy two, seventy three.
ఆపు, అద్దిరా నీ నాలెడ్జ్.
ఏయ్
ఏంట్రా నోరు లేవుస్తుంది? నీకు డబ్బులు ఎక్కువైతే నాకు పెట్రా, నాకు పెట్టు. ఇంకోసారి శ్రేయ అమ్మట ఏమన్నా ఏమన్నా అని వెంట పడ్డావు తన్నా నడు. హట్, తలా దించు బే.
సరే.